టాలీవుడ్లో నిర్మాతలుగా ఉన్నవారు, వారి కొడుకుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా d rama naidu గారు నిర్మాతగా కొన్ని వందల సినిమాలు చేశారు. వీరి కొడుకుల్లో ఒకరు నిర్మాతగా, ఒకరు హీరోగా రాణిస్తున్నారు. వారే suresh babu, వెంకటేష్. suresh babu కొడుకు రాణా కూడా హీరోగా స్థిరపడ్డారు. అలాగే మరో పాపులర్ డివివి దానయ్యకి ఒక కొడుకు పేరు కళ్యాణ్, త్వరలో హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక ఏఎం రత్నం కొడుకులు జ్యోతికృష్ణ, రవికృష్ణ. అలాగే మరో ప్రొడ్యూసర్ సి కళ్యాణ్, ఈయన కొడుకు తేజ బిజినెస్ రంగంలో స్థిరపడ్డారు. ఇక నిర్మాత కెఎస్ రామారావు, ఈయన కొడుకు వల్లభ సినీ నిర్మాతగా ఉన్నారు. ఇక దాసరి నారాయణరావు గారి కొడుకు అరుణ్ కుమార్. ఇక నిర్మాత శోభు యార్లగడ్డకి ఇద్దరు కొడుకులు ప్రజెంట్ చదువుకుంటున్నారు. అలాగే ప్రొడ్యూసర్ ఎస్ రాధాకృష్ణకి కొడుకు పేరు సూర్యదేవర నాగవంశీ, ఈయన కూడా నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇక అక్కినేని నాగార్జున గారి కొడుకులు అఖిల్, నాగచైతన్య సినీ రంగంలో రాణిస్తున్నారు. అలాగే మరో ప్రొడ్యూసర్ నాగబాబు, ఇతని కొడుకు వరుణ్ తేజ్ టాలీవుడ్ హీరోగా రాణిస్తున్నారు. ఇక అల్లు అరవింద్ కొడుకులు అల్లు అర్జున్, అల్లు శిరీష్ సినీ రంగంలో రాణిస్తున్నారు. అలాగే నిర్మాత బండ్ల గణేష్కి ఇద్దరు కొడుకులున్నారు. ఇక స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజుకి కూడా ఒక కొడుకున్నాడు, స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. అలాగే ప్రొడ్యూసర్ స్రవంతి రవికిషోర్ తమ్ముడు కొడుకు అయినటువంటి రామ్ పోతినేని టాలీవుడ్ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు.